అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఆ, నేను ఉమ్రా యాత్రలో భాగంగా ఈరోజు మక్కాలో ఉన్నాను. ఈరోజే గౌరవ శాసన మండలి సభ్యులు సోదరులు ఇక్బాల్ అన్న కామెంట్స్ చూశాను. చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే గత ఐదారు సంవత్సరాల నుంచి ఇక్బాల్ గారే మా అందరికి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు కన్నా జగన్మోహన్ రెడ్డి గారు లక్ష రెట్లు మేలు అని చెప్పి. మరి ఈరోజు ఎందుకు ఆయన ఈ రకంగా మాట్లాడుతున్నాడో, మరి ఎవరు ఆయనతో మాట్లాడిస్తున్నాడో నాకైతే అర్థం కాని పరిస్థితి. కానీ ఈ రెండు అంశాలపైన నేను స్పందించాలని చెప్పి అనుకుంటున్నాను. ఒకటి, ఇక్బాల్ గారు, మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ రోజు కూడా మీరు జెండా ఎత్తుకొని పని చేయకపోయినా మీకు హిందూపూర్ సీట్ ఇచ్చి, మీరు హిందూపూర్ సీటు ఓడిపోతే ఎమ్మెల్సీగా మీకు అవకాశం ఇచ్చి, ఆ టర్మ్ అయిపోతే ఇంకో సిక్స్ ఇయర్స్ టర్మ్ ఎమ్మెల్సీగా ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వ్యక్తిగతంగా మీకు ఎంతో గౌరవబద్ధంగా చూసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకు ద్రోహి అని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కాదండి, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మైనార్టీలకు ద్రోహి. ఇంతకుముందు చంద్ర నరేంద్ర మోడీ గారితో బీజేపీతో పొత్తు పెట్టుకోను అని చెప్పి చెప్పిన మనిషి ఈరోజు పొత్తు పట్టు పెట్టుకొని వెళ్తున్నారు. బీజేపీ ఒకవైపు ఏం మాట్లాడుతుందంటే, మా రిజర్వేషన్లు తీసేస్తాము, నల్ల చట్టాలని మీ పైన అమలు చేస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీకు అడుగుతున్నా, ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని కాపాడడానికి కపిల్ సిబల్ లాంటి అడ్వకేట్ ని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాదా కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నది? రెండో అంశం, ఎన్ఆర్సీ కోసము మేము ఎప్పుడైతే సిఏఏ వల్ల ఇబ్బందులు అయిపోతాయి ఎన్ఆర్సీ ఎన్పిఆర్ వచ్చినప్పుడు వీళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్తే చంద్ర చంద్రబాబు నాయుడు గారు స్పందించారా? ఈ రోజు వరకు స్పందించలేదే. జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి మేము మా రాష్ట్రంలో ఎన్ఆర్సీ అమలు చేయలేమని చెప్పి అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేస్తే ఆ అసెంబ్లీ రెజల్యూషన్ లో కూడా కనీసము సపోర్ట్ కూడా చేయని మనిషి చంద్రబాబు నాయుడు గారు కాదా? మరి ఈ రోజు ఇరవై వేల కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అందిస్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి కదా. మరి చంద్రబాబు నాయుడు గారు చేయలేదు కదా. ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేసినప్పుడు బీజేపీ ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి ప్రసన్నం చేసుకోవడానికి ఒక్కరిని కూడా ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వలేదు, ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వలేదు, మంత్రి పదవి ఇవ్వలేదు. నంద్యాల బై ఎలక్షన్ వచ్చేంత వరకు అసలు మైనార్టీలే ఆయనకు గుర్తు రాలేదు అనే మాట మీరు మర్చిపోతున్నారా? ఈ రోజు M P T C, Z P T C, sarpanch, municipal chairpersons, vice chairpersons, agriculture market chairmans, state corporations, ఇలా మేయరు, జెడ్పీ చైర్మన్, ఇలా చెప్పుకుంటూ పోతే నలుగురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్సీలు ఈరోజు రాజ్యాధికారంలో మాకు పూర్తిగా మాకు దగ్గర చేసుకొని మాకు అవకాశాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? మీరు ఇవన్నీ మర్చిపోయి ఏదైనా స్వార్థ రాజకీయాల కోసము చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్ మాట్లాడితే మాత్రము జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మేలు గురించి తప్పుదోవ పట్టించడం దానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తీవ్రంగా మేము కూడా స్పందించాల్సిన అవసరం ఉంటుంది.